హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు కూడా ఒక మంచి latest and beautiful gold jewellery models మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అయితే ఈ వీడియోలో ఈరోజు మీతో నేను లేటెస్ట్ గోల్డ్ లాంగ్ హారం మోడల్స్ అయితే కొన్నిటిని షేర్ చేసుకోబోతున్నాను. ఎవరైనా లాంగ్ హారమ్స్ చేయించుకోవాలి, కొనుక్కోవాలి అనే వాళ్ళకి ఈ మోడల్స్ అనేవి చూస్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. వీటిలో మీకు లైట్ వెయిట్లో కావాలి అంటే లైట్ వెయిట్లో మోడల్స్ ఉన్నాయి. అలానే హెవీ వెయిట్లో కావాలి అంటే హెవీ వెయిట్లో డిజైన్ చేసినటువంటి కొన్ని హారముల మోడల్స్ కూడా ఇక్కడ మీకోసం నేను యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీటిలో మీకు లక్ష్మీ కాసుల హారాలు ఉన్నాయి, మామిడి పిందెల హారాలు ఉన్నాయి, అలానే ఫ్యాన్సీ టైప్లో డిజైన్ చేసినటువంటి లేటెస్ట్ అండ్ బ్యూటిఫుల్ హారం మోడల్స్ కూడా కొన్నిటిని యాడ్ చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా గోల్డ్ హారమ్స్ చేయించుకోవాలి అనే వాళ్ళకి ఈ మోడల్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. వీటిలో మీకు పెండెంట్స్తో ఉండేటటువంటి హారాలు ఉన్నాయి, అలానే వితౌట్ పెండెంట్స్ కూడా ఉన్నాయన్నమాట. ప్రతి హారం యొక్క వెయిట్ అండ్ దాని యొక్క ప్రైస్ అనేది ఇక్కడ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఏదైనా హారం మోడల్ నచ్చినట్టయితే దాన్ని మీరు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మీకు తెలిసినటువంటి గోల్డ్ షాప్స్లో మీరు చాలా ఈజీగా వీటిని ఆర్డర్ పెట్టి కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇక్కడ నేను మెన్షన్ చేసినటువంటి ప్రైస్ ఏదైతే ఉందో అది ఓన్లీ గోల్డ్ వెయిట్ వరకు మాత్రమే. ఇంకా ఇందులో మీకు జిఎస్టీ, మేకింగ్ ఛార్జెస్, అంతేకాకుండా ఈ హారంలో కస్టమైజ్ చేసినటువంటి ఎమరాల్డ్స్, రూబీస్ ఉన్నాయి కదా, వాటి యొక్క కాస్ట్ కూడా ఇక్కడ యాడ్ అవుతుందన్నమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒకదాన్ని మించి మరొకటి అంత బ్యూటిఫుల్గా ఇవన్నీ కూడా డిజైన్ చేస్తున్నాయి. మీకు కనుక ఈ కలెక్షన్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో చాలా hair care, skin care and gold jewellery models అయితే ఉన్నాయి. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ షేరింగ్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి ఏడు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు అయితే ఉందన్నమాట. సో చూసారు కదా, ఇవన్నమాట ఈరోజు హారం మోడల్స్. I hope మీకు అన్నీ కూడా చాలా బాగా నచ్చేసాయని అనుకుంటున్నాను. మరలా మరొక మంచి లేటెస్ట్ అండ్ బ్యూటిఫుల్ జ్యువెలరీ డిజైన్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.